హాయ్ అండి, హాయ్ టు ఎవ్రీవన్. సారీ అండి, చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేయక. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే ఈవినింగ్ మా అమ్మని బ్రతిమలాడుకొని చాలా రోజులకి అమ్మతో కలిసి మేము రెస్టారెంట్కి వెళ్ళామండి. మా అమ్మతో అయితే ఇదే ఫస్ట్ టైం. నేను మా తమ్ముడు అయితే రెండు మూడు సార్లు వెళ్ళిపోయాము. ఎందుకంటే మా అమ్మ ఎక్కువ బయటికి రారనమాట, రెస్టారెంట్లకి అయితే అసలు రారు. ఎందుకు వేస్ట్ మనీ, ఇంట్లోనే చేసుకొని తినొచ్చు కదా అంటారు. సో మా అమ్మనైతే బ్రతిమలాడుకొని తీసుకొని వెళ్ళాము ఆ రోజు అనమాట. ఇక వెళ్ళి సూప్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సూపు, రెండు స్టార్టర్లు, బిర్యానీ అయితే పెట్టామండి. కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంది, మేము ఫుల్గా సాటిస్ఫై అయ్యాము. ఇక కూల్ డ్రింకులు వాటిల్లోకి. సో మా అమ్మ ఎక్స్ప్రెషన్స్ అయితే చూడండి, మా అమ్మ కూడా సాటిస్ఫై అయ్యారు. ఫస్ట్ టైం మా అమ్మ కూడా మంచి ఒపీనియన్ ఇచ్చారు వీటి మీద, బాగున్నాయని. So bye.